నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బ్రేకింగ్ న్యూస్....చర్ల మండలంలో ఆటో, మ్యాజిక్ వాహనాల డ్రైవర్ల ధర్నా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఆటో, మ్యాజిక్ డ్రైవర్లు ప్రభుత్వం మా పొట్టకొట్టినట్లు స్థానిక బస్టాండ్ ప్రాంగణంలో ధర్నా చేపట్టారు. ఆటో నడుపుకుంటూ జీవనం సాగించే మా బ్రతుకులను స్తంభింపజేశారని, రోజువారీ ప్రయాణాలు చేస్తూ డీజిల్ కొట్టించుకొని, ఆటో కిస్తులు కట్టుకొని, ఇల్లు కడుక్కునే మాకు ఇబ్బంది ఏర్పడింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన మహాలక్ష్మి ఉచిత బస్ ప్రయాణాల వలన మహిళలు మరియు వారి కుటుంబ సభ్యులు బస్సులలో ప్రయాణం చేయడంతో ఆటోలు ఖాళీ అయ్యాయని వాపోతున్నారు. ఈ విపత్కర పరిస్థితి నుంచి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని ఆటో డ్రైవర్ల, మ్యాజిక్ డ్రైవర్ల యూనియన్లు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
నా పేరు విజయ్, నేను చర్ల ఆటో యూనియన్ నుంచి మాట్లాడుతున్నాం. ఈ ప్రభుత్వం వచ్చినాక మహాలక్ష్మి స్కీమ్ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి ఉదయం వచ్చి సాయంత్రం వరకు బస్ స్టాండ్లో కూర్చొని ఏదో ఒక ప్యాసింజర్ వస్తాడు, ఎక్కుతాడు, ఒక 100 రూపాయలు వస్తాయి, ఇంట్లో కుటుంబ పోషణ గడుస్తుందని చెప్పని ఎదురు చూస్తున్నాం తప్ప ఏ ఒక్కరు కూడా ఎక్కేటువంటి పరిస్థితి లేదు. భార్య బస్ ఎక్కితే భార్య వెనకాల భర్త కూడా వెళ్ళిపోయి బస్ ఎక్కుతున్నాడు. మరి ఆటో డ్రైవర్ని ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఆదుకోవాలని ఈ యొక్క ఆటో యూనియన్ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నమస్కారం అండి, మాది చర్ల మండలం ఆటో యూనియన్ నుంచి మేము మాట్లాడుతున్నాం. మా బాధలు, మా సాధకలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తారని, మీ ముఖంలో మీ ఎదురుగా మేము మాట్లాడితే మా విన్నపములు ముఖ్యమంత్రి గారు చేరతాయని నమ్మకంతో మీ ముందు మాట్లాడుతున్నాం. ఇగో ఇప్పుడు మీ ఉన్నది చదువుకున్న వారు ఉన్నారు, చదువుకోలేని వారు ఉన్నారు. అలాంటి నిరుద్యోగులు ఆటో తోలుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉద్యోగం లేక, ఏమీ లేక, వృత్తి లేక ఆటో నమ్ముకొని మేము చేస్తుంటే ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు ఉచిత ప్రయాణం మహాలక్ష్మి స్కీమ్ పెట్టేసి మాకు వచ్చే కొద్దిగా ఆదాయాన్ని కూడా లేకుండా చేశారు. ఇప్పుడు మాకు ఏ దారి లేక మేము ముఖ్యమంత్రి వారికి విన్నవించుకుంటున్నాము. మీ ద్వారా వాళ్ళకి తెలిస్తే మాకు సంతోషం. మా బాధలు ఏంటంటే వచ్చే ఆదాయం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు కుటుంబ సాధకాలు ఎలాగా, బాధ్యతలు ఎలాగా, ఏ విధంగా తీర్చుకోలేం. పొట్టకు మేము ఆటో తోలుకుంటేనే కానీ మాకు కూరగాయలు కానీ బియ్యం కానీ వచ్చాయి. ఇప్పుడు అది కూడా లేదు, మొత్తం మహాలక్ష్మి స్కీమ్లో మాకు పోయినట్టే. కాబట్టి మా విన్నపాలు మొత్తం తెలియజేస్తున్నాం.
నెలవారీ బ్యాలెన్సులు ఇవన్నీ కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
ఏమనగా చెప్పంగా మా మ్యాజిక్ యూనియన్ని, ఆటోల్ని ఆదుకోవాలని కోరుచున్నాము. దీనివల్ల మాకు చాలా మా ఉపాధి కోల్పోతున్నాం. కాబట్టి దీన్ని తక్షణమే మీ దృష్టికి చేర్చుకోవాలని కోరుచున్నాము.
సోదరి సోదరులందరికీ నమస్కారం. నేను చర్ల టాటా మ్యాజిక్ మాజీ ప్రెసిడెంట్, నా పేరు వెంకట్. ఇక మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మహిళలకు ఫ్రీ బస్ అనే పథకం తీసుకొచ్చిన తర్వాత టాటా మ్యాజిక్లు, ఆటోలు వాళ్ళ జీవితాలు రోడ్లో పడటం జరిగింది. మా రోజు గత 10-15 సంవత్సరాలుగా ఈ రవాణా రంగంలోనే మేము స్థిరపడి ఉపాధి పొందుతున్నాము. సడన్గా తీసుకొచ్చిన ఈ యొక్క చట్టంతో మా బ్రతుకులన్నీ రోడ్డు మీద పడ్డాయి. దయచేసి ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ పైన పునరాలోచించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. సంవత్సరానికి 12,000 రూపాయలు జీవన భృతి ఇస్తే సంవత్సరం మొత్తం 12,000 సరిపోవు కదా. కాబట్టి ఈ యొక్క స్కీమ్ని సరిదిద్దటమా, లేకపోతే మాకు ప్రత్యామ్నాయంగా ఇంకా మన ఉపాధి చూపించటమా, దయచేసి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. ఓన్లీ ఇతర రంగాల వారు ఓట్లు ఎత్తినే ప్రభుత్వం అధికారంలోకి రాలేదు, ఆటో కార్మికులు కూడా సపోర్ట్ చేస్తే వచ్చారు. దయచేసి మా పొట్ట మీద కొట్టొద్దు ఈ యొక్క అని విన్నవించుకుంటున్నాను. మాకు ఇంతకు ముందే అనేక సమస్యలు ఉన్నాయి. మేము రోజు కొట్టించే డీజిల్లో కానీ, మేము కొనే టైర్లో కానీ ప్రభుత్వానికి ఎన్నో ట్యాక్స్ రూపంలో వెళ్తాయి. మేము కూడా ప్రభుత్వానికి ఆదాయ వనరే. మమ్మల్ని విశ్రమిస్తే ప్రభుత్వానికి కూడా ఆదాయం తగ్గిద్ది. ఈ విషయం కూడా పరిగణనలోకి తీసుకొని ఈ యొక్క ఆటో, ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే స్కీమ్ని కొంచెం సవరించి మాకు ఏదైనా ఉపాధి అవకాశాలు చూపించాల్సిందిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల రోజువారీ ఆటోలు తోలుకొని బతికేటటువంటి ఆటో డ్రైవర్లపై చాలా భారం పడ్డది. దానికి రోజు ఫైనాన్సులు, నెలవారీ ఫైనాన్సులు, కుటుంబ పోషణ చాలా భారంగా ఉంది. కావున తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆటో కార్మికులకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాము. రోజు బండ్లు తీసుకొచ్చి అడ్డాలో పెట్టి ఎవరు వస్తారు, ఎటు వెళ్దాం అని ఎదురు చూడడమే తప్ప ఎక్కిన వారు లేరు, దిగిన వారు లేరు. ఉదయం తీసుకొచ్చి బండ్లు అడ్డాలలో పెట్టి, ఇగోండి ఇవన్నీ ఆటోలే, ఇవన్నీ ఆటోలే, ఉదయం తీసుకొచ్చి అడ్డాలో పెట్టి సాయంత్రం ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టే పరిస్థితి. కావున రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటే రేవంత్ రెడ్డి గారు స్పందించి ఆటో కార్మికులకు తగు న్యాయం చేయగలరని ఈ ఆటో యూనియన్ తరపు.